ఎందుకు లేకుండా కాదు, నిన్నే ఎందుకు అరెస్ట్ చేయకూడదు, నీ మీదనే నిన్నే అరెస్ట్ చేయకూడదు అనే అధికారం కూడా మనకు ఉంది. ఒక దొంగను పోలీసే అధికారి కాదు, ఒక దొంగతనం చేసుకుని మెడబట్టి కాలం తీసుకొని ఈడ్చుకొని పోయి పోలీస్ స్టేషన్లో చేసే అధికారం ప్రతి పౌరునికి ఉందని చెప్తుంది చట్టం. అది ఎంతమంది తెలుసు? పోలీసే చేయాలనేటువంటి లేదు. ఒక కెప్టెన్ ఉన్నాడు, అది తీసుకొని పోయి పోలీస్ వాళ్ళు స్వాధీనం చేసే మెజిస్ట్రేట్ దగ్గరికి తీసుకొని పోయే అధికారం కూడా ప్రతి పౌరునికి ఉంది. కాబట్టి ఈ చట్టాలను బాగా తెలుసుకుంటే, ఎగ్జాంపుల్ ఒకటి చెప్తాను, పేరు వద్దు, జస్ట్ ఒక ఫ్యూ ఫోర్త్ క్లాస్ చదివినాడు, తెలుగు బాగొచ్చు, తెలుగులో పుస్తకాలు తీసుకున్నాడు, భారత రాజ్యాంగాన్ని చదివినాడు, అంబేద్కర్ రాసిన రాజ్యాంగం అంతా ఒళ్ళు పట్టింది, మళ్ళా ఐపీసీ చదివినాడు, సిఆర్పిసి చదివినాడు, కొట్టంలో ఉన్నాడు, సంగటి ఇంత బో తినాలా లేకపోతే పస్తులు ఉండాలి, కొట్టం చిన్న కొట్టం, అది కూడా రోడ్ల మీద అట్లా చేసి ఇట్లా చేసి లాస్ట్కి ఏమైనాడో దాన్ని ఆ చట్టాలలో లొసుగులు తెలుసుకొని, నేను చెప్పకూడదు, ఏదో ఒక రకంగా హై లెవెల్కి వెళ్ళి ఇన్నోవా విస్తా ఒక ఇండస్ట్రియల్ ఒక ఫ్యాక్టరీని కట్టినాడు, ఇన్నోవా విస్తా మెయింటైన్ చేస్తున్నాడు, ఒక ఫ్యాక్టరీ కట్టినాడు, ఒక 10 ఎకరాలు 25 ఎకరాలు పొలం చేసినాడు, ఒక థియేటర్ కట్టినాడు, ఒక మంచి ఒక క్లబ్ మెయింటైన్ చేస్తున్నాడు. అంటే జస్ట్ ఫోర్త్ క్లాస్ ఇదే NANDYAL అందరు తెలిసింటారు ఆల్రెడీగా. జస్ట్ అంటే నాకు సబ్జెక్టు ఒకటి మనం తెలుసుకోగలిగితే ఈ చదువులతో పని లేదు. మనం మానవ హక్కుల సంఘంలో కూడా చేరే వాళ్లకు చదువులు డిగ్రీలో అవసరం లే, నువ్వు లాయర్వా ఇంజనీర్వా అవసరం లే, మానవ హక్కుల కోసం పోరాడే నీతివంతుడై ఉండి, నిజాయితీపరునిగా ఉండి, నీకు సబ్జెక్టును అవగాహన చేసుకొని పోరాడే తత్వం ఉండి, పేద ప్రజలకు న్యాయం చేకూర్చావనే నమ్మకం ఉండి, నువ్వు ఆ చదివిన చదువుకు పేద ప్రజలకు న్యాయము చేకూర్చే గుణాలు నీలో ఉంటే ఈ కార్డుకు ఒక అర్థం ఉంటుంది, ఆర్గనైజేషన్ లో మనకు మెంబర్షిప్ అనేది ఉంటుంది. కాబట్టి ఇక్కడే కాదు, మనం చదివిన చదువుకు సార్థకం కావాలంటే ఆ చదువు 10 మందికి ఉపయోగపడాలి, ఏదో పేద ప్రజల కోసం ఉపయోగపడి పోరాటం చేయాలి. అంతేగాని నా స్వార్థము, నేను నా వరకు నా కడుపు వరకు అంటే ఏ నిరుపయోగము, అది శాపంగా మారి వారి నాశనానికి వినాశనానికి అది వారి నాశనం అయిపోతారు. మరి అంత పై ఎత్తుకు నాలుగో తరగతి వ్యక్తి ఎదిగినాడంటే అతను తెలుగు మాత్రమే సబ్జెక్ట్ కమాండింగ్ చేస్తున్నాడు.